శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి, ఒక అమోఘమైనటువంటి, శక్తివంతమైనటువంటి సర్వ దుఃఖ నివారణ వారాహి మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆ తల్లి వారాహి మాత నా చేత పలికిస్తున్నటువంటి అద్భుతమైన మాటనే అనుకోవాలి. ఇది తన బిడ్డలందరూ కూడా కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారని ఆ తల్లి చెబుతూ ఉంది. బిడ్డ, నువ్వు అస్సలు బాధ చెందొద్దు, కలత చెందొద్దు. నీ యొక్క సర్వ దుఃఖాలకి కూడా నివారణ గురించి నేను తెలియచేస్తాను. నువ్వు పడుతున్నటువంటి బాధల నుంచి నిన్ను బయటపడవేస్తాను. నీకొచ్చిన సమస్యని నేను తీరుస్తాను. దానికి కావలసిన మార్గాన్ని నేను చూపిస్తాను. ఖచ్చితంగా చెప్పిన బాటలోనే నడువు. నీ యొక్క ప్రతి పనిలోనూ, ప్రతి కోరికలోనూ నేను ఉంటాను. నీ వెన్నంటి ఉండి నిన్ను నేను నడిపిస్తాను. అయితే నువ్వు చేయవలసిందల్లా నమ్మకంతో నేను చెప్పిన పని. నీ నమ్మకాన్ని నిలబెట్టుకోవటమే నీ తల్లిగా నా బాధ్యత. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడు. నీకు అమోఘమైనటువంటి, అద్భుతమైనటువంటి, ఆనందమైనటువంటి రోజులు అనేవి రాబోతూ ఉన్నాయి. కలత చెంది మనసు పాడు చేసుకోవద్దు. నీ యొక్క ఆనందానికి కారణమైన వాటిని, అంటే నీకు ఆనందాన్ని కలిగించే వాటిని నీ ముందుకు నేను తీసుకుని వస్తాను. రేపు రాబోతున్నటువంటి ఆషాఢగుప్త వారాహి నవరాత్రులలో నీకు తోచిన విధముగా, నీకు నచ్చిన విధముగా, నువ్వు చేయగలిగిన విధముగా అమ్మవారిని ఖచ్చితంగా ప్రార్థించు. అమ్మ యొక్క అనుగ్రహం పొందటం కోసం నీ దగ్గర నీ స్తోమత ఉన్నంతలో అమ్మవారికి ఇష్టమైనటువంటి చక్కగా ఎర్రని పుష్పాలతో అమ్మని అలంకరించు. అమ్మకి ఇష్టమైనటువంటి ఒకే ఒక్క దానిమ్మ గింజలను కానీ, లేదంటే బెల్లంతో చేసిన పరవాణం లాంటిది కావచ్చు, పానకము కావచ్చు, ఏదైనా సరే నీ స్తోమతకి తగినది అమ్మవారికి నైవేద్యంగా పెట్టు. అలాగే ఇంకా దొరుకుతాయి అనుకుంటే కనుక కంద దీపం, కంద దుంపలు ఉంటాయి కదా మనకి మార్కెట్లో, ఆ దుంపలో కొద్దిగా కందని తీసి అంటే ప్రమిదలాగా మలుచుకొని దానిలో ఆవు నెయ్యి వేసి అమ్మవారికి దీపాన్ని వెలిగించు. నీకున్నటువంటి సర్వ దుఃఖ దోషాలన్నింటినీ కూడా నివారణ పొందుతావు. నీకు వచ్చినటువంటి ఎలాంటి కష్టమైనా కూడా నీకున్న సమస్యల్ని కూడా తొందరగా తీసివేసేది ఆ అమ్మవారే. కాబట్టి అమ్మకిష్టమైనటువంటి 9 రోజులు నవరాత్రులలో నువ్వు చేయదగినంత వరకు నీకు కుదిరినన్ని రోజులైనా సరే అమ్మ పూజ అనేది చేసుకో. అయితే చేసిన రోజున ఖచ్చితంగా నేల పడక అనేది పడుకో. ఉండగలను అనుకుంటే మాత్రం ఉపవాసం అనేది ఉండి పూజ చేసుకో. అమ్మవారి పూజ ఎప్పుడూ కూడా రాత్రివేళ చేయటం వలన ఫలితాలు అనేటువంటివి అద్భుతంగా వస్తాయి. అంటే పగటిపూట ఉపవాసం ఉండి రాత్రి పూజ చేసుకున్న తరువాతనే భోజనము చెయ్యి. పగలు తినాలి అనుకుంటే పళ్ళని కానీ పాలు కానీ ఇలాంటి పదార్థాలని మాత్రమే తీసుకో. ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం అనేది నీకు కలుగుతుంది. అలాగే రాత్రి వేళ కుదరదు అనుకుంటే ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది చేయి. అలా చేసినా కూడా అమ్మ అనుగ్రహం తప్పక కలుగుతుంది. అమ్మవారు ఎప్పుడూ కూడా కొలువు తీరి ఉంటారన్నమాట. నీ ఇంటి నుంచి నువ్వు వెళ్ళమన్నా కూడా వెళ్ళరు. నువ్వు ప్రేమతో ఆర్తితో పిలిస్తే కనుక ఆ తల్లి ఎల్లవేళలా నీ వెంటే ఉంటుంది. నువ్వు వద్దు అన్నా కూడా నిన్ను ముందు ఉండి నడిపిస్తుంది ఆ తల్లి. అంతటి మహిమలు కలిగిన తల్లి మన వారాహి అమ్మవారు. అమ్మ ఒక్కసారి చూపు మన మీద పడిందంటే జీవితమంతా చల్లగా అమ్మ ఆనందంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. అలాంటి ఆనంద క్షణాలు, అద్భుతమైన రోజులు మనకి రేపు ఆషాఢ గుప్త వారాహి నవరాత్రుల్లో రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఆ 9 రోజులు చేయగలను అనుకుంటే పర్వాలేదు, చేయలేము అనుకుంటే కనుక ఖచ్చితంగా పంచమి తిథి రోజైనా లేదా మీకు కుదిరిన రోజైనా సరే అమ్మ అనుగ్రహం కోసం ఒక్క దీపాన్ని వెలిగించి అమ్మవారిని ఆశీస్సులు పొందండి. మీ జీవితం ఆనందమయమైపోతూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లి మీతో చెప్పదలుచుకున్నది ఒక్కటే, మీరు పూజించినా పూజించకపోయినా ఆ తల్లి చూపు ఎప్పుడూ ఉంటుంది. కానీ మనసులో అమ్మ గురించి ఎప్పుడైతే నువ్వు స్మరిస్తూ ఉంటావో, అమ్మని సహాయం చేయమని అడుగుతావో, అమ్మ యొక్క నామాన్ని పలుకుతూ ఉంటావో, అప్పుడు నీ జీవితంలో ఆనందం మొదలవుతుంది. ఆ తల్లిని ఒక్కసారి ప్రేమతో పిలిస్తే నీ జీవితమంతా కూడా ఆ తల్లి నీ చేయి అనేది విడిచిపెట్టదన్నమాట.
అలాంటి శక్తివంతమైన తల్లి వారాహి అమ్మవారు. కాబట్టి ఖచ్చితంగా నవరాత్రుల్లో అమ్మ పూజ ఒక్కరోజైనా చేసుకోండి. ఇప్పుడైతే అమ్మ అనుగ్రహం కోసం అమ్మవారి బీజాక్షరాలతో కూడిన ఒక మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. చిన్న నియమం అనేది పాటిస్తూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు 108 సార్లు రాత్రి పడుకోబోయే ముందు జపించినట్లయితే కనుక సర్వ దుఃఖ దోషాలు అన్నీ నివారణ చేయబడతాయి. ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను. తప్పులు అనేది పోకుండా చక్కగా గమనించి మీరు కూడా చదవండి. అమ్మ అనుగ్రహం ఖచ్చితంగా మీకు కూడా కలుగుతుంది. ఓం ఐం గ్లౌం స్తవప్రియాయై నమః. ఓం ఐం గ్లౌం స్తవప్రియాయై నమః. ఓం ఐం గ్లౌం స్తవప్రియాయై నమః. అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి మంత్ర జపాన్ని మీరు రాత్రిపూట గనక పడుకోబోయే ముందుగా మీ సమస్య ఏదైతే ఉందో దానిని తీర్చమని అమ్మని అడుగుతూ కనుక ఈ మంత్రాన్ని 108 సార్లు జపించారు అంటే మీ జీవితంలో తిరుగనేది లేకుండా పోతుంది. అంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూసి నాకు ఈ కష్టాలేమిటి అనుకునేటువంటి పరిస్థితి కూడా ఆ తల్లిని దరి చేరనివ్వదట. కాబట్టి ఖచ్చితంగా అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడమని చెబుతుంది తల్లి. అయితే మీరు నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ అమ్మ నామాన్ని జపించకూడదు. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించి మిగతా ఏ సందర్భంలో అయినా జపించవచ్చట. తల్లి నీ యొక్క చల్లని చూపు మాపై కలిగించేందుకు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గాను ఆ అమ్మవారికి కృతజ్ఞత అనేది తెలియచేసుకుంటూ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు అనేది నిండిపోవాలని మనస్ఫూర్తిగా అమ్మని కోరుకుంటున్నాను. Thanks for watching this video.